నమస్తే, నేటి ముఖ్యాంశాలు. చిత్తూరు జిల్లా నగరి నియోజకవర్గం వడమాలపేట మండలంలోని బాలనాయుడు కండ్రిగ పంచాయతీ బుట్టరెడ్డి కండ్రిగ గ్రామస్తులు పరమాత్మారెడ్డి, నాగిరెడ్డి, వెంకట్రెడ్డి, కృష్ణారెడ్డి, కనికరెడ్డి, గోవిందరెడ్డి, ముసుగు మునిరత్నం, గోవిందస్వామి, ఇద్దరు SCలు నాగయ్య, మునస్వామి. పై వారు 1973 సంవత్సరం నుండి తిరుపతి కోర్టు, నెల్లూరు కోర్టులో, హైదరాబాద్ సెక్రటరీ కార్యాలయంలో 1986 సంవత్సరంలో పుత్తూరు కోర్టులో వీరు పక్కా అనుగుణంగా తీర్పు వచ్చిందని, కానీ ఈ 10 మందిలో ఇద్దరు SCలు రావడంతో మిగతా వారు 100 మంది పైగా మాకు కూడా హక్కు ఉందని, ఇక్కడ నివసిస్తున్న వారి అనుభవంలో ఉన్న భూముల్లో ఇండ్లు, బావులు, బోర్లు, కరెంట్ సర్వీసులు కట్టుకుంటూ వరి, కందులు, అలసందులు పండిస్తూ మామిడి చెట్లు పెట్టి 30 నుండి 40 సంవత్సరాల తోటలు ఉన్నాయి. అయినను 6 మాసాలుగా 10 పైన అనుభవంలో ఉన్న భూముల్లో అక్రమంగా జొరబడి ఎర్రజెండాలు నాటడం, ఒక గుడిసె వేసి అక్కడకు వచ్చిన వారిని ప్రభుత్వ భూములన్నీ మావే, మీకు పాస్ బుక్ లేదని వచ్చిన వారిపై SC, ST కేసులు పెడతామని ఇబ్బంది కలిగిస్తున్నారు. వడమాలపేట SI వారికి, MRO వారికి పలుమార్లు ఫిర్యాదు చేసినా ఎన్ని కోట్ల తీర్పు మా పక్క అయినా MRO కార్యాలయంలో ఇంతవరకు న్యాయం జరగలేదని బాధపడుతున్న బుట్టరెడ్డి కండ్రిగ గ్రామస్తులు సంబంధిత అధికారులు స్పందించి పై వారికి వారసులకు న్యాయం చేయాలని కోరుతున్నారు.
ల్యాండ్ అంతా తీద్దాం.
ఆవులు, కాపులు, ఇండ్లు అవునా?
నేను అర్థం.
పై పనులు.
నీ పేరేం పెద్దమ్మా?
ఎర్రక్క.
ఎన్ని ఏళ్ళు ఉండవు ఇక్కడ?
50 ఏళ్ళు అయింది.
50 ఏళ్ళు అయిందా? ఏడుండవా? మీ తోటలో ఉండవా?
తోటలోనే ఇల్లు కట్టుకున్నాం.
ఇది మీదేనా?
ఇల్లు మంది.
ఇల్లు మీదేనా?
ఇది మా
సిచ్చిన పండు తీయండి సార్ ఫస్ట్.
రోడ్లు.
ఇటు పోయా నుంచి సిచ్చిన పండు పడేది తీయండి అట్నే. పర్వతమా ఒలలు తల్లేనా నువ్వా? తీసుకో ఒలలు కూడా. పులగూర తిప్ప సిరిసిల్ల.
జెండాలు నాటి జెండాలు పెరిగారు సార్. వాళ్ళకి ఎంత ధైర్యం ఉంటే పెరుకుంటారు వాళ్ళు. అది చేయని కంటే మాట్లాడదాం, ఏడకాయలు మాట్లాడదాం, ఆడే మాట్లాడదాం. వాళ్ళు ఎంత పెద్దవాడు, వాడు బాలేడు కానీ వాళ్ళది, వాడు బాలేడు కానీ నుంచి వచ్చాడు పెరిగినాడు వాడు. నువ్వు కాదు ఆయన రే, నువ్వు కాదు, నువ్వు కాదులే. బాలేడు గంటకి నుంచి వచ్చాడు పెరుగుతాడు వాడు. నేను పెరిగిందిరా, మీరు పచ్చి సరే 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 ఉన్నది
నీ పేరు బాబు?
నా పేరు హరిబాబు.
ఇక్కడ ఏదో ల్యాండ్స్ ప్రాబ్లం అంటున్నారు.
మాది
ఇది మీకు వాళ్ళకి ఏం సంబంధం? ఇరు వర్గాల్లో ఏదో కొంచెం రచ్చలాడుతున్నారు. దానికి ఈ ల్యాండ్ గురించి ఏం ప్రాబ్లం, దాని గురించి 2-4 మాటలు చెప్పు.
మేము బంగారెడ్డి కండ్రిగ ఏఏడబ్ల్యూ, బుట్టిరెడ్డి కండ్రిగ ఏఏడబ్ల్యూ,
పెద్దన్న ఏం పేరు నీ పేరు?
మునిరత్నం సార్.
మునిరత్నం. ఇక్కడ ఈ ల్యాండ్ కొంచెం ప్రాబ్లం అని చెప్తున్నారు. ఈ ల్యాండ్లో వచ్చి మీరు ఎన్ని ఏళ్ళుగా ఉండారు, ఏమి దీంట్లో ఎవరెవరు ఉండారు అని కొంత చెప్తావా?
చెప్తాను.
చెప్పు.
మేము ఇక్కడ 50 ఏళ్ళుగా ఉన్నామయ్యా. నాగిరెడ్డి, వెంకటరెడ్డి, పరమాత్మరెడ్డి, నేను మునిరత్నము, గోవిందస్వామి.
తర్వాత మా స్వాధీనపరిచారు సార్ కోర్టు. మా భూమిలో మేము ఉన్నాం సార్. అందులో ఎస్సీ క్యాండిడేట్స్ కూడా కొంతమంది ఉన్నారు సార్. వాళ్ళకి ఇస్తే ల్యాండ్ వాళ్ళకైతే ఇబ్బంది లేకుండా ఇస్తామని కోర్టు చెప్పింది సార్. బట్ ఇప్పుడు ఎస్సీ క్యాండిడేట్స్ చాలా మంది వచ్చారు.
భూమి ఎవరు చేసుకుంటారా?
మేము చేసుకున్నాం.
మేమే
డీఫామ్స్ అవి డీఫామ్స్ ఇచ్చినామా?
మా ఫామ్
లేదు
బీఫామ్స్ ఏం లేదు సార్. మా కోర్టులో జడ్జిమెంట్ అయినాయి అప్పటి వరకు.
కోర్టు జడ్జిమెంట్ ఇచ్చింది సార్.
అంటే ఎలా మీరు దేని మీద విన్నారు?
మేము ఈ భూమి మాది, మా అనుమతి ఉంది, మేము చేసుకుంటున్నాము గత 40-50 సంవత్సరాలుగా.
సార్ శంకర్
శంకర్ నాయుడు పైన
శంకర్ నాయుడు.
నాయుడు అయినా సార్ మా మీద అప్పుడు మా తాతల మీద శంకర్ నాయుడు వేసినప్పుడు శంకర్ నాయుడు ఈ భూమి శంకర్ నాయుడు కాదు, ఇది 10 మంది పేదలది, ఈ 10 మందికి ఈచ్ మెంబర్ 5 acres ఇవ్వాల్సిందే కోర్టు జడ్జిమెంట్ ఇచ్చారు సార్. ఆ తర్వాత తాత వాళ్ళు పోలేదు. ఇప్పుడు కోర్టు పిటిషన్ పెట్టుకున్నాం సార్.
పర్మిట్ చేసిన ఇచ్చేయండి సార్.
చంద్రశేఖర్ నాయుడు
అవును సార్.
చంద్రశేఖర్
అవును సార్.
ఇప్పుడు 82లో 78లో.
77 సార్. అప్పటి నుంచి అంటే
అప్పటి నుంచి అయితే ఎవరు రాలేదు సార్. మేమే చేసుకుంటాను మా ఇప్పుడు
ఇప్పుడు ఎవరు వచ్చినారు?
ఎస్సీ కాంటాక్ట్లు, ఎస్సీ ఎస్టీలు వాళ్ళు వీళ్ళు వచ్చి
ఎస్సీలు ఎస్టీలు దౌర్జన్యం చేశారు.
సాగు భూమి.
అవును సార్, సార్
సాగు భూమే సార్. మడి, వరి చేను,
మేము అక్కడే సార్, మా తోటలలోనే ఇల్లు కట్టుకొని 30, 40 సంవత్సరాలు.
మళ్ళీ వరి చేను, మామిడి చెట్లు, పనస.
కాపురాలు కూడా అక్కడే ఉన్నాం సార్. మాకు డిమాండ్ నోటీసులు, కరెంటు బిల్లు, పన్ను కట్టిన రసీదులు, అటువంటి డాక్యుమెంట్స్ కూడా మా దగ్గర ఉన్నాయి సార్.
మేము బోర్లు వేసుకొని బాయిలు ఇల్లులు అంతా మొత్తం సంవత్సరాలుగా మేము 40 సంవత్సరాల నుంచి ఆడే ఉన్నాం సార్.
బాయ్ కరెంటు బిల్లులు అన్నీ కూడా వీళ్ళ దగ్గర ఉన్నాయి సార్.
మా ఊర్లో ఇల్లులు.